Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. వైశాఖ పురాణం 5వ అధ్యాయం. అంబరీషుడు నారదుని, నారద మహర్షి, వైశాఖ మాసం ఇతర మాసాలన్నింటికంటే చాలా ప్రశస్తమైనదని చెప్పినారు కదా, అదేమో నాకు సరిగా అర్థం కాలేదు, వివరంగా చెప్పండి అని అడిగాడు. నారదుడు ఇలా చెప్పాడు. మహారాజా విను, కల్పాంత సమయంలో ప్రళయం సంభవించినప్పుడు దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు ఈ సర్వలోకాలను, లోకాల్లోని జీవరాశులను తమ బొజ్జులో దాచుకొని మరియాకు మీద శయనించి ఉంటాడు. లోకాలన్నీ నశించి అంతా ఏక సముద్రం అయిపోయినప్పుడు తానొక్కడే ఉంటాడు. అంతవరకు అనేక జీవులుగా విస్తరించిన విశ్వరూపాన్ని ఉపసంహరించుకొని యోగనిద్రలోకి జారుకుంటాడు. ఆ విధంగా ఇంకొక కల్పం వరకు యోగనిద్రలో ఉన్న శ్రీమన్నారాయణుడు వేదాలు తనను మేల్కొల్పగా క్రమంగా మేలుకుంటాడు. తన బొజ్జలో లీనమైపోయిన సర్వ జీవరాశులకు యోగ్యమైన కర్మఫలాలను అందించేందుకు ఆ ప్రాణులను మళ్లీ సృష్టించాలనే సంకల్పం ఆయనలో కలుగుతుంది. సంకల్పం కలిగిన వెంటనే ఒక బంగారు తామరపు బాతుని నాభి బొడ్డులో నుంచి వెలువడింది. ఆ పద్మంలో నుంచి చతుర్ముఖ బ్రహ్మను సృష్టించాడు. ఆ బ్రహ్మ నారాయణ్ణి విరాట్ స్వరూపం నుంచి 14 లోకాలను సృష్టించాడు. అనేక విధాలైన కర్మలను ఆశ్రయించి ఉండే వివిధ జీవుల్ని వారి పూర్వ కర్మఫలాలను తగిన రూపాలతోనూ పేర్లతోనూ సృజించాడు. ప్రకృతిని, మాయను, సత్వగుణం, రజోగుణం, తమోగుణములను, త్రిగుణాలను సృష్టించాడు. దేవతలను, ఋషులను, రాజులను, ప్రజలను, స్త్రీ పురుషులను సృష్టించాడు. రాజులను వర్ణాశ్రమ ధర్మాలను, మర్యాదలను ఏర్పాటు చేశాడు. మానవులంతా ధర్మబద్ధులుగా ఉండి ప్రవర్తించేందుకు 4 వేదాలను వారికి అందించాడు. వేద ధర్మాలు, తంత్రాలు, సంహితలు, స్మృతులు, ధర్మశాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ రచించి ప్రజల్లో ప్రచారం చేయడానికి మహర్షులను సృష్టించాడు. ఆ ఋషులు తాము ఆచరించి ప్రచారం చేసిన ధర్మాలను మానవులంతా ఆచరిస్తూ శ్రీహరికి సంతోషం కలిగిస్తూ ఉండేవారు. ఒకసారి విష్ణుదేవునికి ఒక కోరిక కలిగింది. ఈ సృష్టిలోని మానవులంతా తమ తమ ధర్మాలను చక్కగా ఆచరిస్తూ అస్థిక్య బుద్ధితో ప్రవర్తిస్తున్నారా లేదా చూడాలని బయలుదేరాడు. మానవుల జీవనాలకు తగినట్లుగా కాల ప్రమాణాలు, క్షణాలు, ముహూర్తాలు, దినాలు, పక్షాలు, మాసాలు, ఋతువులు, సంవత్సరాలు కూడా సృష్టించడం జరిగింది. సామాన్య ప్రజలు ధర్మాచరణకు అనుకూలమైన ఋతువులు ఉన్నాయి, అనుకూలం లేని ఋతువులు ఉన్నాయి. అనుకూలంగా లేని ఋతువుల్లో ప్రజలు ధర్మాలు ఎలా ఆచరిస్తారు? వర్షాకాలం వచ్చింది. వర్షాల వల్ల పీడించబడిన ప్రజలు సరిగా తమ ధర్మాలను ఎలా ఆచరించగలుగుతారు? అలాంటి వారిని చూస్తే నా మనసులో అసంతృప్తి కలుగుతుంది కదా. కాబట్టి వర్షాకాలంలో ప్రజల ధర్మ కార్యాచారాన్ని పరిశీలించకూడదు. శరత్కాలం వస్తుంది, అందరూ వ్యవసాయ పనుల్లో మునిగిపోయి ఉంటారు. చలి ప్రారంభమవుతుంది, కొందరికి కళ్ళ రోగాలు వస్తాయి. ఇలాంటి సమయంలో వారి ధర్మ ప్రవృత్తిని పరిశీలించడం మంచిది కాదు. హేమంత ఋతువులో చలి ముదురుతుంది. ఉదయాన్నే లేచి సూర్యోదయానికి ముందే నది స్నానం చేయాలి.
అసలు తెల్లవారుజాములో లేవలేరు చలి వల్ల. అప్పుడు అలాంటి వారిని చూస్తే నాకు అసంతృప్తి కలుగుతుంది. ఇంకా శిశిర ఋతువు వస్తుంది. ఋతువులో కూడా చలి చాలా ఎక్కువగా ఉండి ప్రజలు తమ ధర్మాలు సరిగా నడపడానికి బద్దకిస్తారు. ఆహార పదార్థాలు కూడా సులభంగా దొరికే వాటి కోసమే ప్రయత్నిస్తారు. చలికి భయపడి స్నానమే చేయని వారు వ్రతాలు పూజలు ఎలా చేయగలుగుతారు? ఇలా చేస్తే వర్షాకాలం నుంచి చలికాలం దాకా ప్రజలు ప్రకృతికి లొంగిపోయి ధర్మాచరణం చేయాలనుకున్నా చేయలేరు. ఇలాంటి సమయంలో వారిని పరిశీలించడానికి వెళ్ళి నేను చిరాకు పడి వారిని బాధ పెట్టడం నాకు సమంజసంగా కనిపించడం లేదు. ఇంకా వసంత ఋతువు వస్తుంది. అదే అనేక యజ్ఞయాగాలకు, ధర్మానుష్ఠానాలకు, స్నానాది కృత్యాలకు అనుకూలమైన కాలం. అనేక ఆహార పదార్థాలు, పళ్ళు, కాయగూరలు అన్నీ చక్కగా దొరికే కాలం ఇది. ఒకరికి అంత పెట్టి తానింత అనుభవించడానికి కూడా అనుకూలమైన కాలం. అతిథులను, అభ్యాగతులను ఆదరించి భగవంతుని ప్రీతిగా వారిని సేవించడానికి అన్ని సౌకర్యాలు ఉండే కాలం. ధర్మాత్ములైన వారు ఈ కాలాన్ని వృధా చేసుకోక ధర్మకార్యాలు, పరోపకారాలు చేసి ఆనందిస్తారు. ధర్మనిష్ఠులైన వారు కొందరు ఏ కాలంలోనైనా ధర్మకార్యాలు ఆచరిస్తారు, అది వేరే విషయం. సాధారణ మానవులు కూడా జలదానం, ఆహారదానం మొదలైన చేయడానికి ఎక్కువ కష్టపడనక్కర్లేని ఋతువిది. ఎండలో నడిచి వచ్చిన వానికి కొంచెం మంచినీళ్ళిచ్చి భోజనం పెట్టి వసారాలో విశ్రాంతి తీసుకోవడానికి చోటు చూపించవచ్చును. ఆకులు, కూరలు, పళ్ళు, నీరు, పువ్వులు, మంచి గంధము, తాంబూలము, చల్లని పానీయములిచ్చి సత్కరించవచ్చును. అన్నింటికి అనుకూలమైనది వసంత ఋతువే. ఇలాంటి సమయంలో నేను భూలోక సంచారం చేసి ప్రజల ధర్మబుద్ధిని, సత్కర్మానుష్ఠానాలను పరిశీలించవచ్చును అని మాధవుడు ఆలోచించి లక్ష్మీదేవితో పాటు భూలోక సంచారానికి బయలుదేరాడు. పూలతోనూ పండ్లతోనూ కన్నుల పండగ చేసే తోటలను, అడవులను, పర్వతాలు, లతలు చుట్టుకున్న వృక్షాలను, నిర్మలమైన నీటితో నిండి ఉన్న జలాశయాలను, నదులను, ఆనందం వల్ల వికసించిన ముఖాలు గల ప్రజలను, ఫలపుష్ప వృక్షాలతో నిండుగా కనిపిస్తున్న మునుల ఆశ్రమ వాటికలను, వారి ధర్మ కర్మానుష్ఠానముల నగరాల్లోనూ గ్రామాల్లోనూ ముగ్గులతోనూ అలంకారాలతో కూడిన ఇల్లు వాకిళ్లను, ఫలపుష్పాలతో వనభోజనాలు సందడులతో నిండిన తోటలను ఎన్నింటినో లక్ష్మీనారాయణ చూసి ఆనందిస్తూ ముందుకు సాగారు. అతిథుల్ని ఆదరంగా చూసి గౌరవించే పుణ్యాత్ములు చూశారు. తామే అతిథులుగా వచ్చి ఆ గృహస్థుల సత్కారాలు, సేవలు అందుకున్నారు. వాడు అడగకుండానే వారు చేసే పూజలకు వారి భక్తి తత్పరతను సంతోషించి ఇహలోకంలో భోగభాగ్యాలు, పరంలో మోక్ష సంపదలు ఇచ్చి అనుగ్రహించారు. కొందరు దురాచారులు, వ్యసనపరులు అయినప్పటికీ వైశాఖ మాస ధర్మాలు కొన్నింటినైనా ఆచరించి వారి పాపాలను హరింపజేస్తూ వారు చేసిన పుణ్యకార్యాలకు పుణ్యఫలాలను, భోగభాగ్యాలను ప్రసాదించారు. బొత్తిగా అస్తిక్య బుద్ధి లేకుండా ఏ ధర్మకార్యాలు చేయకుండా తమ పొట్టను మాత్రమే నింపుకొన్న దురాచారాలను తగిన విధంగా శిక్షిస్తూ వచ్చారు. కాబట్టి మహారాజా, మనం ఎలాంటి వాళ్ళమైనా, మనకు శక్తి ఎంత తక్కువ ఉన్నా సరే మనకు శక్తి ఉన్నంతలోనే వైశాఖ మాధవునికి ప్రీతిగా దాన ధర్మాలు ఆచరించాలి.
మన మనసులు చంచలమైనవి. వాటిని అదుపులో పెట్టుకొని యథాశక్తిగా దాన ధర్మాలు చేసిన శ్రీమన్నారాయణ అనుగ్రహం పొందడానికి ప్రతి మానవుడు ప్రయత్నించాలి. ఈ విధంగా శ్రీహరి సిద్ధ సాధ్య గరుడ గంధర్వ చారణాది దేవతలతో కూడి లోక సంచారం చేస్తూ ధర్మాచరణం చేసే వారికి తగిన వరాలను అనుగ్రహిస్తూ చేయని వారిని శిక్షిస్తూ చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసాల్లో సంచరించారు. వైశాఖ మాసంలో మదమత్తులై తమ ధర్మాలను, వైశాఖ మాసం ధర్మాలను విడిచి ఉండే వారిని రోగాలు దుఃఖాలు కలిగించి శిక్షిస్తారు. ధర్మాచరణ చేసేవారికి వరాలించి రక్షిస్తాడు. వైశాఖ మాసంలో విష్ణుమూర్తినే కాదు, మానవులు తమకిష్టుడైన ఏ దేవుని పూజించినా, ఏ దేవుని ఉద్దేశించి పూజ దాన ధర్మ కార్యాలు చేసినా మాధవుడు సంతోషిస్తాడు. ఎందుచేతనంటే ఆకాశ తత్పితంతో యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారాః కేశవం ప్రతిగచ్చతి అనే పురాణ సూక్తిని అనుసరించి ఏ దేవునికి చేసిన పూజలైనా ఆ కేశవునికి చెందుతాయి. ఎలాగంటే ఆకాశం నుంచి కురిసిన వాన నీరు నదుల ద్వారా సముద్రానికి చేరినట్లు ఒక మహారాజు పరివారంతో ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవడానికి రాజ్యంలో సంచారం చేస్తున్నాడు. వెళ్ళిన చోటల్లా ప్రజలకు ఆయనకు నీరాజనాలు పడుతూ పూజిస్తున్నారు. రాజు ఆ ప్రజలకు తన మీద ఉన్న భక్తి గౌరవాలకు సంతోషించి పన్నులు తగ్గించడం, వాళ్ళకు చెరువులు తవ్వించడం చేస్తాడు కదా. మరొక చోటున ప్రజలు రాజును పరిపాలన బాగలేదని దుర్మార్గుడని దూషిస్తాడు. అప్పుడు ఆ రాజు ఆ దూషించిన వారిని దండిస్తాడు కదా. అలాగే సంచారానికి వచ్చిన శ్రీమన్నారాయణ ఎవరైతే భక్తి ప్రపత్తులతో గౌరవించి పూజిస్తారో వారికి సకల భోగ భాగ్యాలిచ్చి అనుగ్రహిస్తాడు. దీనికి ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించే వారిని ఆయన ఏదో విధంగా శిక్షిస్తాడు. ఆయన వెంట వచ్చిన పరివార దేవతలు కూడా నాస్తికులను శిక్షిస్తారు. కాబట్టి వైశాఖ మాసంలో ఋషులు పురాణాల్లో చెప్పిన ధర్మకార్యాలను సక్రమంగా ఆచరిస్తూ మానవులు అదే వారి దేవుని అనుగ్రహం పొందడానికి ప్రయత్నించాలి. ఈ వైశాఖ మాస వ్రతం ప్రజలకు ఒక పరీక్షా కాలమని భావించాలి. బాగా చదివిన పరీక్షలు రాస్తే ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు. చదివిన వారు పరీక్ష రాస్తే పాస్ అవుతారా? అలాగే భక్తి శ్రద్ధలతో తాము చేసే ధర్మ కార్యాలతో ఆ మాధవుని మెప్పించిన వారికి ఇహపర సౌఖ్యాలు లభిస్తాయి. చేయని వారు ఏ మంచి ఫలితాన్ని ఎలా పొందగలరు? అందుచేత కార్తీక మార్గశిర మాసాల కంటే కూడా వైశాఖ మాస వ్రతం చాలా పుణ్యప్రదమైంది. ధర్మం తెలిసిన మహర్షులందరూ చెప్పారని నారదుడు అంబరీషునికి వివరించాడు. జై శ్రీమన్నారాయణ.